హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో హోలీ స్పెషల్గా నాలుగు రకాల స్వీట్స్ అండి. ఇంట్లో ఈజీగా చేయొచ్చు. ఈ ఒక్క వీడియో చూస్తే మీరు ఒక గంటలో ఈ ఈ స్వీట్స్ అన్ని తయారు చేయగలుగుతారు, అంత ఈజీగా ఉంటాయి. So friends, one by one క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ బాదం బర్ఫీ చూడండి.
మనకి బయట స్వీట్ షాప్లో చాలా ఎక్స్పెన్సివ్ కదా, మనం ఇంట్లో చాలా ఈజీగా చాలా తక్కువ ఖర్చుతోనే అదే స్వీట్ షాప్ స్టైల్లో అంతకంటే ఎక్కువ టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఒక కప్పు బాదం పప్పు తీసుకోండి. ఇవి hundred to one twenty grams అలా ఉంటాయి. వీటిని ఇట్లా బాగా మరిగిన వాటర్ యాడ్ చేసుకోండి. మునగా వరకు యాడ్ చేసుకొని ఇవి మనకి మూడు గంటలు నాలుగు గంటలు అలా నానితే బాగుంటుంది. ఒకవేళ టైం లేకపోతే కనీసం ఒక గంట సేపు అయినా నానపెట్టుకోండి. అలా నానపెట్టుకోవడం వల్ల పైన పీల్ అనేది ఈజీగా ఊడొస్తుంది. చూడండి, నేనైతే ఒక గంట నానపెట్టాను. ఒక గంట తర్వాత మనకి ఇలా ఈజీగా పీల్ అనేది వస్తుంది. గంట నానటం వల్ల పప్పు కూడా గ్రైండ్ చేసుకున్నప్పుడు ఫైన్గా పేస్ట్ అవుతుంది. ఇలా మనం పీల్ తీసేసిన ఈ పప్పుని ఒక గ్రైండింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోనే పాలు యాడ్ చేసుకోండి. కాచల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. ఒకేసారి ఎక్కువ కాకుండా అలానే మరీ ఈ పేస్ట్ అనేది లూజ్ అవ్వకూడదు కాబట్టి కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ గట్టిగా అలాగే కొంచెం మెత్తగా పేస్ట్ అయ్యేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఈక్వల్గా అండి, ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాం కదా, ఈక్వల్ క్వాంటిటీలో మరొక కప్పు పౌడర్ చేసిన షుగర్ యాడ్ చేసుకోండి. స్వీట్ నార్మల్గా ఉంటుంది, హెవీగా ఎవిటి కొట్టడం అలా ఏమీ లేకుండా. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అంటే ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ అలాగా షుగర్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ పౌడర్ అయితే మనకి ఇది ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని వేసేసి షుగర్ పౌడర్ ఇదంతా కలిసిపోయేట్లుగా ఇలా మిక్స్ చేస్తూ మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి. షుగర్ పౌడర్ అంతా కరిగిపోయి ఇలా మొత్తం కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కనిపిస్తుంది. కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకుంటే టోటల్గా మనకి రెసిపీ రెడీ అయ్యేటప్పుడు ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందండి. కానీ ఈ రెసిపీలో మనం కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి బర్ఫీ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే మాడిపోవడం అలాగా వేరే ఫ్లేవర్స్ రావడం లేకుండా కరెక్ట్గా మంచి కలర్తో చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. దాదాపు ఆల్మోస్ట్ ఇది మనకి రెడీ అయిపోయినట్లే. ఇది కరెక్ట్గా రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే, ఇలా మనకి మిక్స్ చేసిన తర్వాత ఇలా ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు కొంచెం ఈ హల్వా లాగా తయారైంది కదా, దీన్ని కొంచెం చేతిలో తీసుకొని ఇలా రౌండ్గా రోల్ చేస్తే చక్కగా రౌండ్గా బాల్ లాగా రోల్ అవుతుంది అనుకోండి. ఇది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇది ఇలా రెడీ అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆపేసి దీన్ని వెంటనే ఒక ప్లేట్లోకి కొంచెం నేతితో గ్రీస్ చేసుకొని దీనిపైన ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత కూడా ఇది కొంచెం చల్లారేంత వరకు అలా వదిలేయకండి. ఇలా స్పూన్తో కానీ ఇలా బ్యాచ్లాతో కానీ మ్యాష్ చేస్తున్నట్లుగా ఇలా కలుపుకుంటూ ఆరపెట్టుకోవాలి. అలా మనం ఆరేంత వరకు వదిలేసామనుకోండి, పై లేయర్ అంతా కూడా డ్రై అయిపోయినట్లుగా గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా మిక్స్ చేస్తూ ఉంటే సాఫ్ట్ పిండి ముద్దలాగా రెడీ అవుతుంది. మన చేతికి కాలకుండా ఉంటుంది చూడండి, అంటే మరి పూర్తిగా చల్లారన అవసరం లేదు. మన చేతితో పట్టుకుంటే కాలకుండా ఉండేంత వరకు కలుపుకున్న తర్వాత వేరే ఒక ప్లేట్ పైన ఇలా కొంచెం నెయ్యి వేసి గ్రీస్ చేసేసుకొని, అలాగే ఒక చపాతీ కర్రకు కూడా ఇలా గ్రీస్ చేసుకొని ఇలా ప్లేట్ బోర్లించడం వల్ల ఏంటంటే మనకి రోల్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. చూడండి, ఇంత సాఫ్ట్ పిండి ముద్దలాగా ఇది మనకి రెడీ అవ్వాలి. దీన్ని కొంచెం ఇలా ఫ్లాట్ చేసిన తర్వాత ఈ చపాతీ కర్రతో రోల్ చేసేసుకోవాలి. ఇది మరీ పల్చగా అలానే మరీ మందంగా కాకుండా మామూలుగా మనకి హాఫ్ ఇంచ్ మందం ఉండేటట్లుగా రోల్ చేసేసుకోండి. ఇలా ప్లేటు బోర్లించిన తర్వాత ప్లేటు కదులుతూ ఉందనుకోండి, కింద ఒక క్లాత్ పెట్టేసి ఆ క్లాత్ మీద పెట్టండి. అలా చేసినట్లయితే సపోర్ట్ ఉండి మనకి ప్లేట్ అనేది జరిగిపోవడం అలా లేకుండా ఉంటుంది. ఇలా ఎడ్జెస్ అనేవి స్క్వేర్ షేప్లోకి వచ్చేటట్లుగా ఇలాగా అడ్జస్ట్ చేయండి, ఏదన్నా స్టిక్తో కానీ లేదంటే అట్ల కాడతో కానీ. ఇలా చేయడం వల్ల ఎడ్జెస్ అనేవి వేస్ట్ కాకుండా మనకి పీసెస్ అనేవి చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఉండాలి మందము. ఇలా వచ్చిన తర్వాత పూర్తిగా సెట్ అయ్యేంత వరకు ఒక అరగంట టైం పడుతుంది, అలా వదిలేసేయండి. ఆ తర్వాత దీన్ని ఇంకా పీసెస్గా కట్ చేసుకోవడమే. ఇలా మనకి కరెక్ట్గా అన్ని పీసులు కూడా ఒకే సైజులో రావాలంటే ఏదన్నా మెజర్మెంట్ తీసుకోండి, స్కేల్ కానీ లేదంటే ఇలా ఒక స్టిక్ కానీ. అలాగే చాకుతోనే కాకుండా ఇలా పిజ్జా కట్ ఉందనుకోండి, మీకు కట్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత మనకి డైమండ్ షేప్లో పీసెస్ కావాలనుకోండి, ఈ విధంగా కార్నర్ వైపుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ పీసెస్ అనేవి డైమండ్ షేప్లో కావాలా లేదంటే స్క్వేర్ షేప్లో కావాలా అనేది మన ఇష్టము, దాన్ని బట్టి మనం కట్ చేసుకోవచ్చు. ఈ బర్ఫీ ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. నేను ఈ వీడియోలో చెప్పిన ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ ప్రకారం అలాగే వీడియోలో చెప్పినట్లుగా మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే పాకం చేసుకోవడం అలాంటి ఏ ప్రాబ్లం లేకుండా చాలా ఈజీగా చాలా చక్కగా మనకి ఇంట్లోనే స్వీట్ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పీసెస్ అనేవి కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. పైన అంతా కూడా అలాగే బేస్ కూడా నీట్గా వచ్చింది కదా, ఆ టెక్చర్ కానీ అదంతా కూడా మనకి స్వీట్ షాప్ స్టైల్లోనే వచ్చేసాయి కదా. చాలా ఈజీ అండి. కొంచెం మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా మనం దగ్గరుండి మిక్స్ చేసుకుంటూ ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే మంచి అరోమాతో చాలా మంచి టేస్ట్తో ఈ బాదం బర్ఫీ రెడీ అవుతుంది. ఇది మనకి బయట చాలా చాలా ఎక్స్పెన్సివ్ అండి స్వీట్ షాప్లో. మనం ఇంట్లో ఇలా ఈజీగా హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి మనకి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి, అసలు పాడవదు. అంతే సాఫ్ట్నెస్తో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనం ఒకటి రెండు పీసులతో ఆగలేమండి, అంత టేస్టీగా ఉంటాయి.
అంతేనండి, మనకి ఇంట్లోనే badam katli రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే జ్యూసీగా సాఫ్ట్గా ఉండే నేతి గులాబ్ జామ్ చూసేద్దాం.
చాలా బాగుంటాయి, సాఫ్ట్ సాఫ్ట్గా జ్యూసీగా సూపర్గా ఉంటాయి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయండి. వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ. జనరల్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకి గులాబ్ జామ్స్ అనేవి షుగర్ సిరప్లో పగిలిపోవడం, అలాగే షుగర్ సిరప్ బాగా పీల్చకపోవడం, లోపల గట్టిగా ఉండకట్టడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు చేసినట్లయితే మీకు అలాంటివి ఏమీ రాకుండా నేను ఈ వీడియోలో చూపించినట్లుగా చక్కగా స్పాంజీగా జ్యూసీగా వస్తాయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే ఏదైనా సరే ఎనీ బ్రాండ్ అండి గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ తీసుకోండి. ఇది నేను ఆచి తీసుకున్నాను, ఏ బ్రాండ్ అయినా పర్లేదు. ఇది ఒక కప్పు మెజర్మెంట్ ప్రకారం తీసుకోండి, అప్పుడు మీకు నెక్స్ట్ షుగర్ యాడ్ చేసుకోవడం ఈజీగా కరెక్ట్గా ఉంటుంది. ఒక కప్పు ఈ మిక్స్ పౌడర్ని వేసుకోవాలి. ఇంకంతే అండి, దీనిలో మనం ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ లూజ్ అవ్వకుండా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉండేట్లు కలుపుకోవాలి. ఇక్కడ పాలు చాలా తక్కువే పడతాయండి, మనం జాగ్రత్తగా చూసి కలుపుకోకపోతే లూజ్ అయిపోయి స్టిక్కీగా అవుతుంది. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత పాలు అయితే ఇన్ని మిగిలాయి. లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి ఇలా ఉంటాయండి ఈ పిండిలో. అవంతా కూడా మ్యాష్ అయిపోయేటట్లుగా కలుపుకోకూడదు, కొంచెం జాగ్రత్తగా రౌండ్గా రోల్ చేస్తూ కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టండి. నెక్స్ట్ షుగర్ సిరప్ కోసం ఇలా కొంచెం పెద్దగా ఉన్న కడాయిలో ఒక కప్పు పౌడర్కి రెండు కప్పుల షుగర్ తీసుకోండి, అంటే డబల్ క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి. అలాగే షుగర్ ఎంత తీసుకున్నామో అంత వాటర్ ఈక్వల్గా తీసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టండి. మనకి షుగర్ అనేది కరగాలి. చూడండి, ఇలా ఒక పది నిమిషాలకి షుగర్ చక్కగా బాగా కరిగిపోతుంది. అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇంకా కొంచెం లైట్గా పలుకుల్లాగా ఉంది కదా. నెక్స్ట్ రెండు మూడు ఇలాచీలని నలక్కొట్టి అంటే కొంచెం చితక్కొట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోండి. మనకి సిరప్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈలోపు మనం పిండి నుంచి బాల్స్ చేసుకుందామండి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్, ఈ గులాబ్ జామ్ మిక్స్ పిండిలోనే మనకి ఫ్లఫీనెస్ అనేది ఉంటుంది. కానీ మనం చపాతీ పిండిలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపామనుకోండి, లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి పోయి మనకి ఇది గట్టిగా ఉండల్లాగా అవుతుంది, మనకి స్పాంజీగా పొంగవు. కాబట్టి పిండిని ఒక్క నిమిషం రెండు చేతుల మధ్య రౌండ్గా రోల్ చేస్తూ స్మూత్గా కలుపుకొని ఆ తర్వాత పిండి నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా రోల్ చేసుకోవాలి.
ఈ బాల్స్ చేసుకునేటప్పుడు కూడా రెండో అరచేతుల మధ్య బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ రోల్ చేయకుండా ఇలా కొంచెం సుతారంగా జాగ్రత్తగా క్రాక్స్ లేకుండా రౌండ్గా రోల్ చేస్తూ ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసినట్లయితే మీకు లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి పోకుండా బాల్ అనేది ఫ్రై అయ్యేటప్పుడు బాగా స్పాంజీగా వస్తుంది, సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయండి. కాబట్టి ఇక్కడ ఈ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రాక్స్ లేకుండా స్మూత్గా రౌండ్గా ఒక బాల్ చేసుకొని పెట్టుకోవాలి. మీకు ఒక టిప్ చెప్పిన, ఇలా రౌండ్గా రోల్ చేసినా సరే మనకి బాల్లో ఎక్కడైనా క్రాక్స్ వస్తున్నాయి అనుకోండి, అలాంటప్పుడు ఒక డ్రాప్ పాల చుక్క కానీ, అంటే పాల చుక్క కానీ వాటర్ చుక్క కానీ అరచేతిలో వేసి అరచేయి అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత ఈ బాల్ని రౌండ్గా రోల్ చేసుకోండి. ఇలా చేసినట్లయితే మీకు క్రాక్స్ అనేవి చాలా వరకు రాకుండా ఉంటాయి. మీకు అవసరమైతే ఈ టిప్ ఫాలో అవ్వండి. చూడండి, ఈ విధంగా నేను తీసుకున్న పిండి మొత్తం కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేశాను. ఆ తర్వాత మనకి ఇక్కడ షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. మీకు షుగర్ సిరప్ కరెక్ట్గా రావాలంటే జనరల్గా ఇది జస్ట్ స్టిక్కీగా ఉంటే చాలు, ఈ పాకం వచ్చేసినట్లు. మీకు ఒకవేళ అలా తెలియట్లేదు అంటే షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఒక ten to twelve minutes medium ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి చాలు, రెడీ అయిపోయినట్లే అండి. ఇంకా దాన్ని స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత నెక్స్ట్ ఒక కడాయి తీసుకోవాలి. ఇలా కొంచెం లోతుగా ఉన్న కడాయి తీసుకోండి. దీనిలో నెయ్యి అండి, ఇది ఆవు నెయ్యి. ఈ నెయ్యి యాడ్ చేసుకోవాలి ఒక కప్పు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉందండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఓవర్ హీట్గా ఉండకూడదు, అలానే మరి హీట్ తక్కువగా ఉండకూడదు. హీట్ తక్కువగా ఉంటే బాల్స్ అనేవి పగిలిపోతాయి. ఓవర్ హీట్గా ఉంటే పైనంతా కలర్ వచ్చేస్తుంది, లోపలంతా పిండి పిండిగా పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా మనం తీసుకున్న కడాయికి సరిపడా బాల్స్ని యాడ్ చేసుకుని, యాడ్ చేసిన వెంటనే స్పూన్తో మిక్స్ చేయకండి. ఇలా కడాయిని టాస్ చేసినట్లుగా కదిలించినట్లయితే ఇవి రౌండ్గా రోల్ అవుతూ తిరగబడతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత స్పూన్తో చక్కగా రౌండ్గా మిక్స్ చేసుకుంటూ ఈవెన్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే మనకి బాల్స్ అనేవి పగిలిపోకుండా, క్రాక్స్ లేకుండా, మాడిపోకుండా చక్కగా వస్తాయి. చూడండి, ఇలా ఆ తర్వాత ఫస్ట్ వేసిని ముందు ఫ్రై అవుతాయి కదా, ఆ విధంగా చూసుకుంటూ మరి మాడిపోకుండా బాల్స్ని తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ వేస్తున్నానండి. ఇక్కడ నేను చెప్పాను కదా, ఆయిల్ హీట్ తక్కువగా ఉంటే బాల్స్ అనేవి పగిలిపోతాయి. కాబట్టి ఆయిల్ హీట్ తక్కువ ఉంటే కొంచెం హీట్ అయిన తర్వాత మళ్ళీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేశానండి. నెక్స్ట్ వీటిని షుగర్ సిరప్లో, షుగర్ సిరప్ చల్లగా ఉన్నప్పుడు వేయకూడదండి. షుగర్ సిరప్ కూడా కొంచెం వేడిగా ఉండాలి. ఒకవేళ చల్లారిపోతే కొంచెం వేడి పెట్టుకోండి. షుగర్ సిరప్లో వేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఒక గంట సేపు వదిలేయండి చాలు. జ్యూస్ అంతా బాగా పీల్చేసుకొని బాల్స్ అనేవి పెద్ద సైజుగా ఉబ్బుతాయి. చూడండి, ఒక గంటకే ఎంత పెద్ద సైజుగా బాల్స్ అనేవి ఉబ్బాయో. షుగర్ సిరప్ని బాగా పీల్చేసుకున్నాయి. సాఫ్ట్ సాఫ్ట్గా జ్యూసీగా ఉండే గులాబ్ జామ్స్ రెడీ అయిపోయాయి.
వీటిని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. బయటైనా పెట్టొచ్చు. ఫ్రిడ్జ్లో పెడితేనే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉంటాయి, బయట అయితే ఒక ఫోర్ డేస్ వరకు ఉంటాయి. కానీ అన్ని డేస్ అయితే మనం ఉంచం కదా, అంత బాగుంటాయి. ఒకటితో రెండితో ఆగలేమండి. చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి, నోట్లో ఇట్టే కరిగిపోతాయి. నేతి గులాబ్ జామ్స్ అయితే మరీ చాలా బాగుంటాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పిన ఆ పాయింట్స్ని గుర్తుపెట్టుకుని మీరు ప్రిపేర్ చేసుకోండి. మీకు చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తారు.
అంతే ఫ్రెండ్స్, మనకి నేతి గులాబ్ జామ్స్ రెడీ. చూసారా, చాలా ఈజీగా చేసుకునే మంచి స్వీట్స్ కదా. సో నెక్స్ట్ అయితే మీకు badam katli లాగే kaju katli అంటే కూడా ఇష్టం ఉంటుంది కదా చాలామందికి. ఈ స్వీట్స్ చాలా స్వీట్ షాప్లో చాలా ఎక్స్పెన్సివ్, కానీ మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. అది వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
దీనికోసం ఒక కప్పు జీడిపప్పు తీసుకోవాలి. ఇవి హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయండి. వీటిని ఒక గ్రైండింగ్ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మనం వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటితో పాటు రెండు ఇలాచీలు కూడా వేసేసినట్లయితే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆను ఆఫ్ చేసుకుంటూ ఇలా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇది మరీ మనకి పౌడర్ లాగా గ్రైండ్ అవ్వదండి, సన్న రవ్వ లాగా రెడీ అవుతుంది. కంటిన్యూగా ఒకేసారి ఆన్ చేసి ఉంచామనుకోండి, ఆయిల్ రిలీజ్ అయిపోయి ముద్దగా అవుతుంది. అలా ఆన్ ఆఫ్ చేసుకుంటా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకొని ఇలా కొంచెం జల్లించుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫైన్గా రవ్వ అనేది చాలా సన్నగా దిగుతుంది. ఇలా చేయడం వల్ల బర్ఫీ అనేది స్వీట్ షాప్లో లాగా అలాగే మంచి టెక్స్చర్తో చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా జీడిపప్పుని ఇలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి నెయ్యి ఉన్న కడాయి అండి. దీనిలోనే మనం ఏ కప్పుతో అయితే జీడిపప్పు తీసుకుని ఆ కప్పుతో half cup sugar, half cup water వేసేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కరిగిపోయిన తర్వాత కొంచెం మరిగించుకోండి. ఇక్కడ మనకి తీగ పాకం రావాలి. చూడండి, ఇలాగా రెండు వేళ్ల మధ్య తీగ అనేది ఫామ్ అయితే మనకి పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పౌడర్ ఉంది కదా, దీన్ని మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన క్వాంటిటీలో షుగర్ని తీసుకోండి. స్వీట్ మరీ ఎక్కువగా లేకుండా అలానే మరీ స్వీట్ తక్కువగా కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. చూడండి, ఇది కొంచెం ఇలా దగ్గర పడుతున్నప్పుడు దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మనకి ఇది మరీ దగ్గర పడేంత వరకు, అంటే బాదం బర్ఫీ లాగా మరీ దగ్గర పడేంత వరకు కుక్ అవనవసరం లేదండి. ఇలా కొంచెం ప్యాన్కి సపరేట్ అవుతుంటే ఇది మనకి రెడీ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆపేసి దీన్ని ఒక ప్లేట్ మీద కొంచెం నెయ్యితో గ్రీస్ చేసుకొని దీనిలోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారేంత వరకు కూడా దీన్ని అలా వదిలేయకూడదండి, మిక్స్ చేసుకుంటూ చల్లార్చుకోవాలి. అలాగే వదిలేసామనుకోండి పై లేయర్ అనేది డ్రైగా అయిపోయి గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా మిక్స్ చేస్తూ మనం ఆర్పినట్లయితే ఇది మనకి సాఫ్ట్ పిండి ముద్దలాగా రెడీ అవుతుంది. అంటే మనకి కత్లి టెక్చర్ అనేది పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో లా వస్తుంది. ఇలా ఒక టూ మినిట్స్ టైం పడుతుంది. మన చేతికి కాలకుండా ఉండేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ చల్లార్చుకోవాలి. చూడండి, ఇది కొంచెం దగ్గరగా పిండి ముద్దలాగా రెడీ అయింది కదా, మన చేతికి కూడా కాలకుండా ఉంటుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని దీన్ని రౌండ్గా పిండి ముద్దలాగా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్కి ఉల్టాగా తిరగతిప్పి దీనిపైన కూడా కొంచెం నెయ్యి అప్లై చేసేసి దీనిపైన ఈ కాజు ముద్దని పెట్టేసి ఇలా కొంచెం ఫ్లాట్గా చక్కగా ఈవెన్గా ఉండేటట్లుగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. మనకి మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ మందంగా ఉండకూడదు. హాఫ్ ఇంచ్ మందం ఉండేటట్లుగా ఇలా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి. అలాగే ఎడ్జెస్ని ఇలా కదిలించినట్లయితే చక్కగా స్క్వేర్ షేప్లో ఉంటుంది. మనకి ఎక్కువగా వేస్ట్ కాకుండా పీసెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత పూర్తిగా సెట్ అయ్యేంత వరకు అరగంట సేపు పక్కన పెట్టండి. బాగా సెట్ అయిపోయి మనకి పీసెస్ అనేవి చక్కగా రెడీ అవుతాయి. చూడండి, ఇది మొత్తం పూర్తిగా చల్లారిపోయింది, సెట్ అయిపోయింది. ఇప్పుడు చాక్తో చక్కగా పీసెస్గా కట్ చేసుకోవడమే. మీకు డైమండ్ షేప్లో పీసెస్ కావాలంటే ఇలా కట్ చేసుకున్న తర్వాత కార్నర్ వైపు నుంచి కట్ చేసుకోండి. అప్పుడైతే మీకు డైమండ్ షేప్లో పీసెస్ అనేవి వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా, చాలా టేస్టీగా, అలాగే హైజీనిక్గా మనం ఇంట్లోనే ఇలా చాలా తక్కువ ఖర్చుతోనే ఈ కాజు కత్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, పీసెస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఒకటి రెండు పీసులతో ఆగలేమండి, అలా తినేయాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటాయి. మీరు ఈ దివాళీకి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, టెక్చర్ కూడా చాలా వైట్గా చక్కగా బాగా స్వీట్ షాప్లో అలా వచ్చాయి కదా. ఇవి మనకి ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి, పాడవ్వు. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి.
సో స్వీట్ షాప్ స్టైల్లో kaju katli కూడా రెడీ అయిపోయింది. చూసారా, చాలా ఈజీ కదా. నెక్స్ట్ అయితే ఈజీగా చేసుకున్న ఒక మంచి లడ్డు అండి, తప్పకుండా ట్రై చేయండి.
ఇవి నోట్లో ఎట్టే కరిగిపోతాయండి, చాలా కమ్మగా ఉంటాయి. కోవా లడ్డు టేస్ట్ వస్తుంది, కానీ దీని తయారీలో మనం ఒక చుక్క నెయ్యి కానీ పాలు పంచదార ఏమీ వాడమన్నమాట. కానీ కోవా టేస్ట్ వస్తాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేసుకోవాలో ఏంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం పచ్చి కొబ్బరి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవటం లేదంటే తురుముకోవటం చేయండి. ఒక కప్పు కొబ్బరి తురుముకి అరకప్పు తురిమిన బెల్లం తీసుకోండి. అలాగే ఫ్రెష్గా ఉన్న పన్నీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ క్యూబ్స్లా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో తురిమిన కొబ్బరి బెల్లం వేసి రెండింటిని కలిపి ఉడికించుకోవాలి. సెగ తక్కువ పెట్టుకోండి, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంటే ఇక్కడ మాడిపోకుండా బెల్లం అంతా కరిగిపోయి ఇదంతా కలిసిపోయి బాగా లూజ్ అవుతుంది, కానీ ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో పన్నీర్ ముద్దను వేసి వేయండి.
ఇక్కడ హీట్ అయ్యే కొద్దీ పన్నీర్ కొంచెం లూజ్ అవుతుందన్నమాట, అంతే ముద్దగా ఉండదు. అలాగే దీనిలో అరకప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోండి. ఈ రెండింటిని కలిపి ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే ఇవి రెండు మిక్స్ అయిపోయి మనకి కోవా టేస్ట్ అనేది వస్తుంది. సో మిల్క్ పౌడర్లో స్వీట్ ఉంటుందండి కాబట్టి ఎక్స్ట్రా షుగరు ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. అలాగే మనం కొబ్బరిలో కూడా బెల్లం వేసాం కాబట్టి ఆ స్వీటే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం ప్యాన్కి సపరేట్ అవుతూ రెండు బాగా మిక్స్ అయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకోవాలి, ఇక సెగ అవసరం లేదు. చూడండి, పక్కన మనకి ఈ కొబ్బరి కూడా బాగా దగ్గరకు అయిపోయింది. సో ఇది కొబ్బరి లౌజు అంటారు. అలాగే దీని నుంచి మనం కొబ్బరి లడ్డూలు కూడా తయారు చేసుకోవచ్చు. దీనిలోనే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకోండి. కాకపోతే ఇక్కడ మనం ఈ పన్నీర్తో లడ్డూ చేస్తున్నాం కాబట్టి ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇలా విడిగా తయారు చేసుకొని ఈ పన్నీర్లోకి కలిపేసుకోవాలి. ఇది పన్నీర్ అలాగే మిల్క్ పౌడర్ ఉంది కాబట్టి మనకి ఇది కోవా టేస్ట్ వస్తుందండి. సో ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోండి. మనకు అప్పుడు పన్నీర్ కొబ్బరి లడ్డు రెడీ అవుతుంది. అది కూడా కోవా టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. జనరల్గా పన్నీర్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగే పన్నీర్తో కొంచెం ఏమైనా వెరైటీగా స్వీట్ చేసుకోవాలనుకున్నా కూడా ఇది ట్రై చేయొచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత దీనిలో ఏమైనా నట్స్ వేసి మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే బాదం తరిగి వేశాను. ఇలా అన్నీ కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని కడాయిలో ఉంచకండి, దీన్ని ఒక ప్లేట్లోకి మార్చుకొని కొంచెం చల్లారనివ్వాలి. అంటే వేడివేడిగానే లడ్డు చేసుకోని అవసరం లేదు. ఇది మనకి చల్లారిపోయిందంటే కాలకుండా ఉంటుంది, గోరువెచ్చగా ఉంటుంది. ఇప్పుడు దీని నుంచి మనకి ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవడమే. చూడండి, లడ్డు అనేది చక్కగా స్మూత్గా వచ్చింది కదా. దీని తయారీలో మనం ఎక్కడొక్క చుక్క నెయ్యి కానీ పాలు కానీ షుగర్ కానీ ఏమీ వాడలేదు. సో హెల్దీగా చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ లడ్డూలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటాయి, బయట అయితే టూ డేస్ ఉంటాయండి. సో సాఫ్ట్గా నోట్లో ఎట్టే కరిగిపోయే పన్నీర్ కొబ్బరి లడ్డూలు రెడీ అయ్యాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ నాలుగు రకాల స్వీట్స్ కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు ఈ హోలీకి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.